Welcome to E six T V. వస్తాం, మళ్ళీ మళ్ళీ పవర్లోకి వస్తాం. అసలు టీడీపీ ఓడిపోదు, రాసి పెట్టుకోండి, గెలుపు మనదే, ప్రభుత్వంలో ఉండేది కూడా టీడీపీనే. ఇది సీఎం చంద్రబాబు పార్టీ సీనియర్ నేతలతో చెబుతున్న మాట. ఇది పవర్ పై బాబు ధీమా వెనుక ప్లాన్ ఏంటి? రాబోయే ఎన్నికలకు ఫ్యూచర్ పాలిటిక్స్ కు చంద్రబాబు దగ్గర ఉన్న అస్త్రాలేంటి? అంత గట్టిగా ఓడిపోవని చెప్పడానికి కారణమేంటి? ఏపీలో పవర్ షిఫ్టింగ్ సిస్టమ్ నడుస్తుంది. విభజన తర్వాత ఒకసారి టీడీపీ అధికారంలోకి వస్తే నెక్స్ట్ టైం జగన్ పవర్లోకి వచ్చారు. తర్వాత మొన్నటి ఎన్నికల్లో కూటమి ల్యాండ్ సైడ్ విక్టరీతో ఏపీని పాలిస్తుంది. రాబోయే ఎన్నికల కోసం ఇటు కూటమి అటు వైసీపీ ఎవరి అస్త్రాలు వాళ్ళు రెడీ చేసుకుంటున్నాయి. ఈ క్రమంలోనే విపక్షంలో ఉన్న వైసీపీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారం తమదేనని ధీమాగా ఉంది. సీఎం చంద్రబాబు మాత్రం టీడీపీ ఎప్పటికీ ఓడదంటూ అంటున్నారు. చంద్రబాబు నోట ఆ మాట వచ్చిందంటే ఆషామాషి కాదు. ఎందుకంటే గ్రౌండ్ లెవెల్ పరిస్థితులకు భిన్నంగా బాబు ఎప్పుడు మాట్లాడరు. పార్టీ ఇంటర్నల్ మీటింగ్స్ లో నెగిటివ్ అంశాల మీదే ఎక్కువ డిస్కస్ చేస్తారు. అలాంటిది టీడీపీకి ఓటమే ఉండదన్నట్లుగా బాబు పార్టీ నాయకులతో చెప్పడం చూస్తుంటే ఏదో పెద్ద ప్లానే ఉందన్న టాక్ వినిపిస్తుంది. టీడీపీ ఓడిపోదు, ఇక నుంచి వచ్చే జరిగే ప్రతి ఎన్నికలోనూ గెలిచి తీరుతుందని అన్నారట చంద్రబాబు. ఒకటి రెండు సార్లు కాదు, అనేక సార్లు టీడీపీ గెలిచేలా చూస్తున్నామని చెప్పారు. ఒకే పార్టీ అధికారంలో ఉంటేనే ఏపీ అభివృద్ధి సాధ్యమని, ప్రజలు కూడా అలానే స్పందించేలా పార్టీ సమాయత్తమవుతుందని బాబు చెప్పుకొస్తున్నారు. ఈసారి అధికారంలోకి వచ్చాక చంద్రబాబు ప్లానింగ్, అడ్మినిస్ట్రేషన్ అంతా మారిపోయింది. అధికారంలోకి వచ్చిన ఆరు నెలల నుంచే ఎమ్మెల్యేల పనితీరు మీద ఆరా తీయడం మొదలుపెట్టారు. ప్రభుత్వం మీద ఎక్కడా నెగిటివిటీ రాకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. సమస్యలు, ఇచ్చిన హామీలు ఇలా అన్నింటినీ పూర్తిగా అవగాహన చేసుకున్న బాబు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత మాత్రం వైసీపీకి ఏ మాత్రం ఛాన్స్ ఇవ్వకుండానే వ్యూహాలు అమలు చేస్తున్నారు. అటు పాలన ఇటు పార్టీ రెండింటినీ బ్యాలెన్స్ చేస్తూ వస్తున్నారు. అభివృద్ధి, సంక్షేమాన్ని సమానంగా మెయింటైన్ చేస్తున్నారు. బాబు అంటే అభివృద్ధి మంత్రమేనని, సంక్షేమ పథకాలు పేదలకు ఉచితాలు ఇవ్వరంటూ ఉన్న ప్రచారానికి చెక్ పెట్టి సంక్షేమానికి టాప్ ప్రయారిటీ ఇస్తున్నారు. అన్నదాత సుఖీభవ, పెన్షన్లు, తల్లికి వందనం, వాహనమిత్ర ఇలా కీలక స్కీమ్స్ అన్ని ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ కూటమి పట్టు సడలకుండా ముందుకెళ్తున్నారు. రాబోయే ఎన్నికల్లోనే కాదు, మరో పదిహేనేళ్ల పాటు కూటమిగానే ఉంటామని చెబుతున్నారు. అంటే టీడీపీ, జనసేన, బీజేపీ కలిసే ఉంటాయనేది చంద్రబాబు, పవన్ చెబుతున్న మాట.
మరోవైపు వైసీపీ ఇంకా దూకుడు పెంచినట్లుగా కనిపించట్లేదన్న టాక్ వినిపిస్తుంది. ఎన్నికల్లో ఘోర పరాజయం తర్వాత వైసీపీ లీడర్లతో పాటు జగన్ కూడా పెద్దగా జనాల్లోకి రావడం లేదన్న చర్చ ఉంది. పైగా విపక్షంలో వైసీపీ ఒంటరిగా ఉంది. రెండు వేల ఇరవై నాలుగులో కూటమి దాదాపుగా అరవై శాతం ఓటు షేర్ను రాబట్టింది. ఇందులో ఏ కొంత తగ్గినా కొన్ని సీట్లు తగ్గుతాయే తప్ప అధికారం కోల్పోయేంత సీన్ ఉండదని లెక్కలు వేసుకుంటున్నారట చంద్రబాబు. గెలుపు మీద ధీమాగా ఉంటూనే వైసీపీని ఎక్కడా లైట్ తీసుకోవడం లేదు చంద్రబాబు. సమయం సందర్భం దొరికిన ప్రతిసారి మీటింగ్ ఏదైనా డయాస్ మరేదైనా జగన్ను వైసీపీ పాలనను కార్నర్ చేస్తూనే ఉన్నారు. సేమ్ టైం అక్రమాలు అవినీతి చేశారంటూ వైసీపీ లీడర్లకు ఒకరి తర్వాత మరొకరికి ఉచ్చు బిగిస్తున్నారు. ఈ క్రమంలో వైసీపీ లీడర్లంతా గప్చుప్ అయిపోయి మీడియా ముందుకు రావడానికి కూడా ఆలోచిస్తున్నారట. ఇక రాజకీయంగా వైసీపీ రెండు వేల పంతొమ్మిదికి ముందున్నంత పటిష్టంగా ఉందా లేదా, ఏ నియోజకవర్గంలో ఫ్యాన్ పార్టీ స్ట్రాంగ్ గా ఉంది, అందుకు విరుగుడేంటి అంటూ ఇప్పటి నుంచే గ్రౌండ్ వర్క్ నడిపిస్తున్నారట చంద్రబాబు. జగన్ పాలనను జనాలు ఒకసారి చూశారు కాబట్టి ఆ పార్టీకి ప్రజల నుంచి అంత ఆదరణ దక్కకపోవచ్చన్న లెక్కల్లో ఉందట కూటమి. ఇలా తనదైన మంత్రాంగంతో ఏపీ పొలిటికల్ గేమ్లో బాబు వ్యూహాత్మక అడుగులు వేస్తున్నారు. వీటన్నింటినీ పరిగణలోకి తీసుకునే టీడీపీదే విజయం అన్నట్లుగా బాబు చెప్పినట్లు పార్టీ నేతలు చర్చించుకుంటున్నారు. బాబు ధీమానే నిజం కాబోతుందా? ఫ్యూచర్ పాలిటిక్స్ ఎప్పుడు ఎటువైపు తిరుగుతాయో చూడాలి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి E six TV.